Hello everyone, welcome to our channel Pranesh Diaries. So ఈరోజు receipe వచ్చేసి pesarattu. ఎలా చేశానో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో రెండు కప్పుల పెసరగుళ్ళు వేసి రెండు టేబుల్ స్పూన్ల బియ్యం కూడా వేసి బాగా కడిగి ఐదు నుంచి ఆరు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా బాగా నానిన తర్వాత నీళ్లు మొత్తం తీసేసి పక్కన పెట్టుకోవాలి. pesarattu చేస్తున్నాం కాబట్టి అల్లం పచ్చిమిర్చి కంపల్సరీ ఉండాలి. నేను ఇక్కడ ఒక ఆరు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. వీటిని కట్ చేసుకుని మిక్సీలో వేసుకోవాలి. నీళ్లు తీసి పక్కన పెట్టుకున్న పెసరగుళ్ళు కూడా వేసుకొని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్రైండ్ చేసేటప్పుడు వాటర్ యాడ్ చేయలేదు, కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎక్కువసేపు నానబెట్టాను కాబట్టి మెత్తగా ఉన్నాయి గుళ్ళు అనేవి, అందుకే ఇక్కడ వాటర్ యాడ్ చేయలేదు. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మొత్తం గ్రైండ్ చేసేసుకొని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి బ్యాటర్ని. ఈ బ్యాటర్ ఉప్పు వేయకుండా వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో ఉంటుంది. ఒకసారి బ్యాటర్ మొత్తం బాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇక్కడ ఇద్దరికి సరిపోయేంత బ్యాటర్ని వేరే బౌల్లోకి తీసుకొని దోశలు వేశాను. దీనిలో వన్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేశాను. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని బాగా కలుపుకోవాలి. బ్యాటర్ కొంచెం పల్చగా ఉంటే దోశలు crispy గా వస్తాయి. సాఫ్ట్గా కావాలంటే కొంచెం తిక్కుగా కలుపుకోండి. నేను ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు వేసేసుకుందాం. ముందుగా ప్యాన్ పెట్టి మీడియం హీట్ అవ్వగానే ఒక గరిటెడంతా బ్యాటర్ వేసి ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా. తర్వాత నేను ఇక్కడ ఆనియన్స్ వేసాను, మీకు కావాలంటే ప్లెయిన్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్స్ వేసాక దోశ చుట్టూ ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కాల్చుకోవాలి. ఆనియన్స్ వేసాం కదా, ఒక్కసారి ఇలా ప్రెస్ చేసుకోండి. రెండో వైపు కాల్చుకున్నప్పుడు ఊడిపోకుండా ఉంటాయి. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇప్పుడు రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలి. బయట వన్ సైడే కాలుస్తారు కదా, నేను టూ సైడ్స్ కాలుస్తాను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా టూ సైడ్స్ కాల్చుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే, అంతే. pesarattu రెడీ. చాలా సింపుల్ కదా, మీరు కూడా ట్రై చేయండి. pesarattuలోకి టమాటా చట్నీ అయినా అల్లం చట్నీ అయినా బాగుంటుంది కదా. ఇక్కడ మేము అల్లం చట్నీతో తింటున్నాం. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో చెప్పండి. ఇప్పుడు వీడియో మొత్తం చూసారు కదా, ఏం చేయాలో తెలుసు కదా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. Thanks for watching.